Welcome to V V B nine news channel. N T R జిల్లా ముక్త్యాల. కృష్ణమ్మ ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి ఆలయం కొంగొత్త పుంతలతో కొత్త కొత్త కాంతులతో విరాజిల్లుతున్నది. ఆనాటి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కాలం నుండి నాటి నుండి నేటి వరకు శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి దేవాలయం శివరాత్రి మహోత్సవానికి అంగరంగ వైభవంగా ముస్తాబుతుంది. ఈ ప్రాంతంలో అనేక మంది పెద్దలకు, వీరులకు కొలుపులు కొలుసుకోవటం, జాతర చేయటం ప్రాముఖ్యత. ఇంతటి మహత్తర కార్యక్రమాలు నిర్వహించేందుకు ఎలాంటి అలజడులు, సమస్యలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఆలయ కార్యనిర్వహణాధికారి కానూరి సురేష్.
మాకు నెల రోజుల నుంచి డబ్బులు ఇవ్వట్లేదండి, మూడు వారాల నుంచి.